పాము పేరు వింటేనే కొందరు భయంతో ఆమడ దూరం పరిగెడతారు. అదే పాము కళ్ళ ముందు కనిపిస్తే ఇంకేమైనా ఉందా? గుండె జారిపోవాల్సిందే. కానీ భయం గొలిపే అలాంటి పాములను అలవోకగా పట్టేసి వాటి బారి నుంచి జనాలను రక్షిస్తూ ఉంటారు స్నేక్ క్యాచర్లు. అంతేకాదు, వాటికి రక్షణ కల్పిస్తూ ఉంటారు. ఒక్క ఫోన్ కొడితే చాలు క్షణాల్లో వాలిపోయి పాములను పట్టుకుంటూ ఉంటారు. తర్వాత వాటిని జనాలకు దూరంగా సురక్షితంగా అటవీ ప్రాంతాల్లో వదిలేస్తూ ఉంటారు, లేదా వన్యప్రాణుల సంరక్షణ కేంద్రాలకు తరలిస్తూ ఉంటారు. విశాఖ జిల్లాలోని ఓ స్నేక్ క్యాచర్ రెండు రోజుల్లో ఏకంగా నాలుగు పాములు పట్టుకున్నాడు. స్నేక్ క్యాచర్ నాగరాజు రెండు రోజుల వ్యవధిలో విశాఖ ప్రాంతంలోని నాలుగు పాములను పట్టుకున్నాడు. సింధియా, అగనంపూడి ప్రాంతాల్లో పాములను రెస్క్యూ చేశారు. పట్టుబడిన పాముల్లో ఆరు నుంచి ఎనిమిది అడుగుల పొడవున్న నాలుగు జెర్రి పాములున్నాయి. జెర్రి పాములను ర్యాట్ స్నేక్స్ అని పిలుస్తూ ఉంటారు. విషరహిత పాము జాతికి చెందిన ర్యాట్ స్నేక్స్ ను పట్టుకుని వాటిని సురక్షితంగా అడవుల్లో వదిలిపెట్టారు నాగరాజు. అయితే అడవిలో వదిలే ముందు చేతి నుంచి వేలాడుతూ కట్టలుగా ఉన్న పాములను వీడియో తీశారు అతని టీమ్మేట్స్. నాలుగు పాములను ఒకేసారి చేతిలో పట్టుకున్న వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. ఆ వీడియోలో కట్టలుగా ఉన్న పాములను చూసి జనాలు షాక్ అవుతున్నారు. ఒంట్లో వణుకు పుడుతోందని కొందరు కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు.